రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే దాని ప్రభావం ప్రపంచం మీద కూడా పడుతుంది. ప్రపంచ ఆర్థిక, సామాజిక, మానవ నష్టాన్ని కలిగిస్తుంది. యుద్ధం కారణంగా దేశాల ఆర్థిక వ్యవస్థలు దెబ్బతింటాయి, ప్రజల జీవన ప్రమాణాలు తగ్గుతాయి, మానవ జీవితాలు కోల్పోతాయి. అందుకే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య మొదలైన యుద్ధం ప్రపంచ దేశాలను తీవ్ర ఆందోళనకు గురిచేస్తోంది. ప్రపంచంలో ముడి చమురు, సహజ వాయువు ఉత్పత్తిలో అగ్రశ్రేణి దేశాల్లో ఒకటైన ఇరాన్ ఇప్పుడు యుద్ధభూమిగా మారింది. దీని ప్రభావాన్ని ఇప్పటికే ప్రపంచం ప్రత్యక్షంగా చూస్తోంది. మున్ముందు మరింత నష్టం కలిగించే ప్రమాదం ఉంది.
పశ్చిమాసియాలో బలమైన సైనిక శక్తులు ఇరాన్, ఇజ్రాయెల్ ప్రత్యక్షంగా తలపడుతున్నాయి. ఈ బద్ధ శత్రువుల మధ్య యుద్ధం అమీతుమీ వరకు వెళ్ళింది. ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు, వైమానిక రంగంతో పాటు ప్రధాన రంగాలన్నీ తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు పతనమయ్యాయి. భారీగా సంపద హరించుకుపోయింది. మరోవైపు ఆయుధ తయారీ సంస్థలు, చమురు కంపెనీల షేర్ల ధరలు పెరిగాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తున్నారు. ఇక ఇరాన్లో ఎప్పుడూ యుద్ధం జరిగినా వెంటనే ప్రభావితమయ్యేది చమురు రంగమే. బ్యారెల్ ముడి చమురు ధర ఇప్పటికే 7% పెరిగి $74.6 చేరింది. పెరుగుతున్న ముడి చమురు ధరలు పరిశ్రమలను ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా పెయింట్స్, కెమికల్స్ పరిశ్రమలు క్రూడ్ ఆయిల్ డెరివేటివ్స్ పై ఆధారపడతాయి. టైర్లు, రబ్బరు తయారీ సంస్థలు పెట్రోలియం ఆధారిత ఉత్పత్తులతో ప్రభావితమవుతాయి. ఏవియేషన్, షిప్పింగ్ పరిశ్రమ పెరిగిన ఇంధన ఖర్చులతో రవాణా వ్యయాన్ని పెంచే అవకాశం ఉంటుంది. చమురు ధరలు పెరిగితే ప్రత్యక్షంగా, పరోక్షంగా దాని ప్రభావం అన్ని రంగాలపైన పడుతుంది. ఉత్పత్తి వ్యయం పెరుగుతుంది. అంతిమంగా ఆ భారం భరించాల్సింది వినియోగదారులే. ధరల పెరుగుదల నుంచి ప్రజలకు ఉపశమనం కల్పించడానికి ఇప్పటికే కొన్ని దేశాలు వడ్డీ రేట్లు తగ్గిస్తున్నాయి. G7 దేశాల్లో కేంద్ర బ్యాంకులు ప్రస్తుతం ఇదే పనిలో నిమగ్నమయ్యాయి. ఇక యుద్ధం వల్ల మిడిల్ ఈస్ట్ దేశాలు ముందు జాగ్రత్తగా తమ గగనతలాన్ని మూసివేశాయి. దాంతో విమానయాన సంస్థలు తమ విమానాలను కూడా రద్దు చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని విమానాలను దారి మళ్లిస్తున్నాయి. దీంతో వ్యయం పెరుగుతోంది. విమానయానం మరింత ఖరీదుగా మారే పరిస్థితి కనిపిస్తుంది. ఎమిరేట్స్, ఎతిహాద్, ఖతార్ ఎయిర్వేస్ తదితర సంస్థలు Iran, Iraq, Jordan, Lebanon, Syria వంటి దేశాల నుంచి తమ విమానాలను నడపడం లేదు, తాత్కాలికంగా రద్దు చేసినట్లు ప్రకటించాయి. ఇదిలా ఉంటే ఇరాన్ తమపై సంధిస్తున్న వరుస క్షిపణులతో ఉక్కిరిబిక్కిరవుతున్న ఇజ్రాయెల్ అంతిమ యుద్ధానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఇరాన్ రాజధాని టెహ్రాన్పై వరుస దాడులు చేస్తున్న ఇజ్రాయెల్ ఈ నగరంపై పట్టు సాధించినట్లు ప్రకటన కూడా చేసింది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో టెహ్రాన్పై విరుచుకుపడేందుకు సిద్ధమవుతోంది. ఇందుకోసం టెహ్రాన్లో పౌరుల్ని నగరం విడిచి వెళ్లాలంటూ సూచనలు కూడా చేస్తోంది. అయితే ఇదే సూచన ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా చేయడంతో టెహ్రాన్లో భారీ ఉత్పాతం తప్పేలా లేదు. ట్రంప్ ప్రకటన ప్రభావం అంతర్జాతీయ మార్కెట్లపై పడింది. అంతర్జాతీయ స్టాక్ మార్కెట్లు నష్టాలతో కొనసాగుతుండగా చమురు మార్కెట్లు సైతం పతనమవుతున్నాయి. దీంతో చమురు ధరల మంట ప్రారంభమైంది.